రూపర్ అణువిద్యుత్ ప్లాంట్ ఏర్పాటులో 500 కోట్ల డాలర్లు దుర్వినియోగం చేశారని అభియోగాలు ఎదుర్కొంటున్న బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై అక్కడి అవినీతి నిరోధక ప్యానెల్ విచారణ ప్రారంభించింది. పలు భారతీయ సంస్థల సహకారంతో రష్యా ప్రభుత్వ సంస్థ రోసటోమ్ రూపర్ అణువిద్యుత్ కేంద్రాన్ని నిర్మిస్తోంది. బంగ్లాదేశ్లో ఇదే తొలి nuclear power plant. Rooppur project నిధుల నుంచి 500 కోట్ల డాలర్లను ఓ మలేషియన్ బ్యాంకుకు హసీనా బదిలీ చేశారని ఆరోపణలున్నాయి. ఆమె కుమారుడు జాయ్, కోడలు తులిప్ సహా అప్పటి యూకే ఆర్థిక మంత్రి ఆ కుట్రలో భాగస్వాములని బంగ్లాదేశ్లోని ఎన్డీఎం అనే రాజకీయ పార్టీ ఆరోపించింది. ఈ వ్యవహారంపై చర్యలు తీసుకోవాలని 2 రోజుల క్రితం బంగ్లాదేశ్ హైకోర్టు అవినీతి నిరోధక కమిషన్ ఆదేశించింది. కాగా బంగ్లాలో ఈ ఏడాది జరిగిన మారణ హోమం వెనుక హసీనా, ఆమె పార్టీ పెద్దల కుట్ర ఉందని బంగ్లాదేశ్లో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం హసీనాతో పాటు ఆమె సోదరి ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఆమె కోడలు తులిప్ బ్రిటన్లో ఎంపీగా ఉన్నారు.